నిర్మాణాన్ని వెంటనే, సెల్ టవర్ నిర్మాణాన్ని వెంటనే, సెల్ టవర్ నిర్మాణాన్ని వెంటనే, చేస్తున్న సెల్ టవర్ నిర్మాణ పనులను వెంటనే, రాత్రిపూట చేస్తున్న సెల్ టవర్ నిర్మాణ పనులను వెంటనే.
సామాన్లు పట్టుకోండి.
ఎవరా తమ్ము తమ్ముడు
తీ తీ మొత్తం తీయండి అయ్యి.
నా దగ్గర ఉన్నాయి. దీన్ని దీని
అరే ఇందాక చూసాను నాలుగింటికి నేను.
ఐదు ఐదున్నర సెంటర్
అరే ఏమి లేదు అసలు ఇది.
ఇగో
మెయిన్ ఆఫ్ చేసి పడదాం వెళ్ళి కింద.
అదిగో అది కట్టే అది కట్టే.
ఏ తీమ తీమా తీమా ముట్టుకోమాకండి, అయ్యేమి పడిపోద్ది మొత్తం.
ఆగరా ఆగరా.
పదండి పదండి.
పట్టుకో పట్టుకో ఒకటి పట్టుకో.
అలా ఇంకేమైనా ఉన్నాయా?
పద.
ఇంటికి వెళ్ళి వచ్చేలోపు మొత్తం లేపేశారు. నాకేం అర్థం కాలేదు, ఇదేంటి రెంట్ లేపారు అనుకున్నా నేను.
చేయాలి కాంట్రాక్టర్ని వెంటనే, చేయాలి కాంట్రాక్టర్ని వెంటనే, ప్రజల ప్రాణాలను అరెస్ట్ చేయాలి కాంట్రాక్టర్ని వెంటనే, అరెస్ట్ చేయాలి కాంట్రాక్టర్ని వెంటనే, అరెస్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వీళ్ళంతా. చెప్తున్నా, వాడు ఒక్క పని చేశాడా? కమిషనర్ గారు చెప్పాడు, వాడు ఒక్క పని చేశాడా? వీళ్ళంతా పెట్రోల్ డబ్బాలు గుర్తుని ఎస్పీ గారు వెళ్ళి తగలడతారు, మొత్తం తగలడతారు. ఎస్పీ గారు వచ్చి ఇక్కడ ఆ మనిషిని పెట్టకపోతేనంట చెప్తున్నా. అది మీ మీద నమ్మకంతో లేస్తున్నాం. అది ఇది మచిలీపట్నం నలభై ఐదో డివిజన్ అండి. మచిలీపట్నం నగరానికి నడిబొడ్డున ఉన్న డివిజన్. ఇక్కడ సెల్ టవర్ పర్మిషన్ గత వైసీపీ పాలకులు ఎట్లా తెచ్చుకున్నారో మాకైతే తెలియదు. ఎవరికి ప్రజలకు తెలియకుండా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇక్కడ సెల్ టవర్ కి పర్మిషన్ ఇచ్చారు. మేము పొద్దున ఈ విషయం తెలుసుకుని ఇక్కడ పనులు చేస్తున్నారని తెలుసుకుని కమిషనర్ గారికి మేము కంప్లైంట్ ఇచ్చి, అలాగే సీఏ గారికి కూడా చిలకలపూడి స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించి కమిషనర్ గారు వెంటనే సోమవారం వరకు ఇక్కడ పనులు ఆపండి, ఇవాళ కొంచెం ఒత్తిడిగా ఉన్నాం, సోమవారం ఆ కాగితాలన్నీ పరిశీలించి దానికి ఏముందో మేము చూసి చెప్తామని చెప్పి టౌన్ ప్లానింగ్ అధికారులు ఇక్కడ ఎయిర్టెల్ సెల్ టవర్ కాంట్రాక్టర్ కి, ఇంటి ఓనర్ గారికి అందరికీ కూడా చెప్పెళ్ళారు. అయినా కూడా ఇప్పుడు రాత్రి పది గంటలు అవుతుంది. ఇక్కడ అర్ధరాత్రి పూట కాంట్రాక్టర్ వినకుండా అధికారులు చెప్పినా కూడా సొమ్ముందన్న మదంతో ఎయిర్టెల్ కాంట్రాక్టర్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజల్ని తిడుతూ, ఇక్కడ ప్రజల్ని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ, మరి ఆయన అధికారం మదంతో ఉన్నాడో మరి ఎట్లా ఉన్నాడో మరి తెలియదు కానీ ఇక్కడ ప్రజల్ని ఒక పురుగులా చూస్తున్నారు కాంట్రాక్టర్. ఇవాళ మరి అంటే మరి డిఎస్పీ గారు కూడా మేము ఫోన్ చేశాం. డిఎస్పీ గారు పోలీస్ వారిని పంపించారు. ఎల్లుండి వరకు ఇక్కడ పోలీస్ మనిషిని కాపలా పెట్టి మేము చూసుకుంటాం కట్టకండి అని హామీ ఇచ్చారు. అందువలన ఈ ఉద్యమం ఇవాళ ఇక్కడ మేము విరమిస్తున్నాం. లేకపోతే ఈ ప్రజలందరూ కూడా ఎస్పీ గారు ఆఫీస్ ముందుకెళ్ళి తగలబెట్టినందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. పెట్రోల్ డబ్బాలతో ఆత్మహత్య చేసుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సెల్ టవర్ తీయకపోతే ఖబర్దార్ కాంట్రాక్టర్, నువ్వు ఎక్కడో ఢిల్లీ నుంచి వచ్చి నువ్వు మచిలీపట్నంలో మా మీద పెత్తనం చలాయిస్తావా? ఎవడో నువ్వు?
ప్రజలందరూ కూడా ఇక్కడ వార్డు ప్రజలందరూ కూడా చుట్టుపక్కల నాలుగు ఇల్లు కూడా ఏమనుకున్నాయంటే సోలార్ సిస్టమ్ పెడుతున్నారేమో అని, ఈ ఎండాకాలం కదా, వీటి ద్వారా ఇప్పుడు సోలార్తో కరెంట్ ఉత్పత్తి చేస్తున్నారు కదా, ఆ రకంగా అనుకున్నారు తప్ప వీళ్ళు సెల్ టవర్ నిర్మిస్తారని ఎవరు అనుకోవాలా. ఎప్పుడైతే సెల్ ఫోన్ అనే ఆటోమేటిక్ జనాలు అందరికీ అర్థమైందో వీళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఏర్పడి ఈ సెల్ ఫోన్ మాకు వద్దు, ఈ టవర్ మాల ఏమవుతుందంటే రేడియేషన్ వచ్చి చాలా మందికి క్యాన్సర్, హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ సంబంధించిన వ్యాధులు, చిన్నపిల్లలకు వ్యాధులు వస్తాయని భయభ్రాంతులకు గురయ్యారండి. వెంటనే ఈ విషయాన్ని మీ అందరం కూడా వెళ్ళి మన మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని సాయంత్రం దాకా ఐదు గంటలకు ఆపేయమని చెప్పారు. వీళ్ళేమన్నారు, ఒక గంట చేస్తామన్నట్టుగా ఒక గంట నాలుగు నాలుగున్నరకు ఆ విషయం చెప్తే ఒక గంటలో ఏముందిలే ఏముంది ముగించుకొని రేపు మొదలు పెడతారేమో అనుకున్నాం. వీళ్ళు ఏం చేశారు, ఒక గంటలో టక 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 అని ఆల్రెడీ సెట్ చేసుకున్నారు మోపు అంతా ఒకేసారి పైకి లేపేశారు టవర్ని. ఈ ఎప్పుడైతే ఈ టవర్ పైకి లేచిందో జనాలంతా భయభ్రాంతికి గురయ్యి ఐక్యమత్యంగా ఇంటి వాన దగ్గరకు వచ్చి ఇలా చెప్పడం జరిగింది, మొత్తం పూర్తిగా ఆపేయండి అని భయభ్రాంతికి గురవుతున్నారు జనాలందరూ కూడా. అది ఇక్కడ జనాలు ఏంటంటే కార్మికులు, రోజువారు పనిచేసిన కూలీలు, వయసులో చాలా పెద్దవాళ్ళు.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
వీళ్ళందరూ ఏంటంటే ఈ సెల్ టవర్ ద్వారా వచ్చిన రేడియేషన్ ద్వారా వచ్చిన జబ్బులకి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది. వీళ్ళకి అంత స్తోమత లేదు కాబట్టి తక్షణమే తీయాలని కోరుకుంటున్నారు.
యాక్షన్ తీసుకుని కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళారు. వారు సాయంత్రం నాలుగున్నరకు సచివాలయం వాళ్ళు, మున్సిపల్ కమిషనర్ వారు, ప్లాన్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చారు. ఐదింటి వరకు చేసి ఆపేస్తామని చెప్పాడు కాంట్రాక్టర్. చెప్పి ఆపకపోగా రేత్రిపూట వరకు రేతి రేతి లేపేశారు. అప్పటి వరకు ఇక్కడ వరకు ఉన్నది లాస్ట్ వరకు లేపేశాడు. అసలు ముందు అతను అరెస్ట్ చేయాలి. ఫస్ట్ అతను అరెస్ట్ చేస్తే ఇంటికి ఆయన వస్తాడు బయటికి. ఆయన చెప్పాలి కదా, జనం ఇలా అన్నప్పుడు మనం ఆపేద్దామని కూడా ఇంటికి ఆయన చెప్పాలి కదా. ఆయన అంటే ఆయన ఎవరో కట్టాడు, మేము కడుతున్నామని అంటే అది సబబా?
అక్కడక్కడ ఎవరో కట్టారు, వాళ్ళ దాన్ని బట్టి మేము కడుతున్నాం.
ఎవరు కడితే మన మాకెందుకండి?
అమ్మా
ఎన్ని రోజులు పెట్టింది?
మొదలుపెట్టి ఒక వారం రోజు వారం రోజుల క్రితం స్లాబ్ వేస్తున్నారండి. స్లాబ్ వేస్తుంటే మళ్ళీ అప్లై వేసుకుంటున్నారేమో అనుకున్నాం. మాకు టవర్ కడుతున్నారో తెలియదు.
ఐడియా లేదు, పైన ఎక్కడో మాకు కనబట్టల.
తీరా మొన్న మట్టికి టవర్ కడుతున్నారని తెలిసింది. తెలియగానే మేము యాక్షన్ తీసుకున్నాం. యాక్షన్ తీసుకున్నాం, వాళ్ళు అసలు లెక్క చేయలేదు. ఏం చేయాలో తెలియక ఉదయం ధర్నా చేసాం. ధర్నా చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఆయన సపోర్ట్ చేశారు, వచ్చేసాం. వచ్చిన తర్వాత సాయంకాలం వెళ్ళి మినిస్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చొచ్చాం. వస్తాను నేను చూస్తాలే అమ్మా అన్నారు. ఎంతవరకు చూస్తారనేది మాకు తెలియదు. భయ గత ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిందో ఈ ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిందో మాకు తెలీదు. అయినా ఇళ్ల మధ్యలో టవర్ కట్ట కట్టకూడదని ఆయన తెలీదా? ఆ కాంట్రాక్టర్ తెలీదా? ఆ మీకేం జరగదండి అని చెప్తున్నాడు. ఆయన హామీ రాసిస్తాడా?
ఆవిడ క్యాన్సర్ పేషెంట్.
నేను క్యాన్సర్ పేషెంట్. ఇదిగో ఈ ఇంటి ఆవిడకి రోగం, ఆ ఇంటి పెద్దాళ్ళం కదండి మేము, ఎనభై సంవత్సరాల వయసు ఉన్నాళ్ళం. మా పరిస్థితి ఏంటి?